హాయ్ అండి, welcome to D L handlooms. ఈ హ్యాండ్ పెయింట్ లోనే ఇంకొక డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీస్ అండి. శారీ వచ్చేటప్పటికి జూట్ శారీస్ ఇవి. ఈ జూట్ శారీస్ మీద ఇది కూడా ఈ వర్క్ అయితే సేమ్ కాంతారా హ్యాండ్ పెయింటే వస్తుంది. ఇవి చాలా బాగున్నాయండి. ఇట్లాగా మంచి డిజైన్స్ లో ఫ్లోరల్ లో వచ్చింది. ఇదైతే పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలానే ఉంది. ఇదిగో చూడండి, శారీ మొత్తం ఇంతే ఉంది. బ్లౌజ్ దీనికి శారీలో బ్లౌజ్ ఉంది. ఇది కాకుండా ఎక్స్ట్రాగా మళ్ళీ రా సిల్క్ బ్లౌజ్ ఇంకోటి అయితే ఇస్తున్నాము. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇదంతా కూడా కంప్లీట్ గా హ్యాండ్ పెయింట్. చాలా బాగున్నాయి శారీస్ అయితే. జూట్ శారీస్ ఇవి, మంగళగిరి శారీస్ కాదు, జూట్ శారీస్. ఇవన్నీ కలర్స్ అండి ఉన్నాయి. ఇంకా ఏవైనా కావాలంటే స్క్రీన్ మీద నంబర్ అయితే కాంటాక్ట్ అయిపోండి. ఇవన్నీ శారీస్. ఇది వచ్చేసరికి గోల్డ్ శారీ, ఇది బ్లౌజ్.